వెనక తాళ్ళు కన్నా, వెనక తాళ్ళు బాగా లాగి పట్టుకోవాలా? బాగా లాగి బల్ల వదులుతుంది. వెనక తాళ్ళు కన్నా, వెనక తాళ్ళు, వెనక తాళ్ళు, వెనక తాళ్ళు బాగా గట్టిగా. ఏడేం తక్కువ అన్నాను, రాయబట్టిందా?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వెనక తాళ్ళు కన్నా, ఒళ్ళు వదులుతుంది బాబా. రండి. చిన్నగా పట్టండి, నాలుగు ఒళ్ళు ఉన్నాయి, చిన్నగా పట్టండి. కొడలు రండి మొత్తం. వెనక తాళ్ళు, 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 వెనక తాళ్ళు. Okay, okay, okay. ఎక్కడ రోడ్డు ఎక్కడ చూసుకోండి. రోడ్డు ఎక్కడ? ఎక్కడ అడ్డుబండాలో చూసుకోండి మొత్తం. ఆ అప్పపురం లారీలు, ఐసపాలెం కేజీ లారీలు అడ్డు ఉన్నాయంట. వెళ్ళిపోవాలి, మొత్తం వెళ్ళిపోవాలి కొద్దిగా. అప్పపురం కేజీ లారీలు ఐసపాలెం పోకుండా అడ్డు ఉన్నాయంట. పక్క పోరాళ్ళు. ఏంది, ఏంది? ఏ జనతా! పనిరా. చిన్నగా పట్టండి. వెనక తాళ్ళు కన్నా. వెనక తాళ్ళు కొద్దిగా టైట్ చేసుకోండి. వెనక తాళ్ళు కొద్దిగా టైట్ చేసుకోండి. పట్టండి, చిన్నగా పట్టండి. చిన్నగా. చిన్నగా పట్టండి. వెనక తాళ్ళు టైట్ చేసుకోండి కొద్దిగా. అటు సైడ్ తాళ్ళు, సైడ్ రండి, రండి అయ్యా. సైడ్ రండి. ఏంది, ఏంది? వెనక తాళ్ళు, వెనక తాళ్ళు, వెనక తాళ్ళు కావాల్సింది, కావాల్సింది. ఏంది రా, ఒక లైన్ చెప్పరు, కట్ చెప్పరు, ఏంది? ఒకటి ఇటు రమ్మంటాడు, ఒకటి అటు రమ్మంటాడు. చిన్నగా. బండి అనుకోండి, బండి అనుకోండి, కుర్రోళ్ళు మొత్తం. పట్టి, పట్టి, చిన్నగా, చిన్నగానే, చిన్నగానే, స్లోగానే, స్లోగానే, చిన్నగానే. చిన్నగానే. వెనక తాళ్ళు, వెనక తాళ్ళు, కర్ణ, వెనక తాళ్ళు కొంచెం టైట్ చేసుకోండి. కర్ణ, వెనక తాళ్ళు, వెనక తాళ్ళు. చుట్టూ రండి, చుట్టూ రండి, వెనక తాళ్ళు. ముందు తాళ్ళు కూడా కట్టుకోండి రా. సరే, సరే.
వెనక తాళ్ళు చుట్టూ చుట్టూ రెడీగా ఉండాలి తాళ్ళు. వెనక తాళ్ళు, వెనక తాళ్ళు కొద్దిగా, వెనక తాళ్ళు కొద్దిగా వస్తుంది. ఆపమన్నారు, ఆప. వెనక తాళ్ళు, వెనక తాళ్ళు. ప్రభాగింది, ప్రభాగింది. రైట్ గంట, రైట్ గంట, రైట్ తిరుగు సుబ్బరా, రైట్ తిరుగు కొద్దిగా. వెనక తాళ్ళు, వెనక తాళ్ళు, రైట్ తిరుగు. వెనక తాళ్ళు కన్నా ముందర లాగొద్దు. వెనక తాళ్ళు, వెనక తాళ్ళు.